నమస్తే. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఓజీ సెలబ్రేషన్స్లో ఆయన స్టేజ్ మీద మాట్లాడుతూ ఫ్యాన్స్ గురించి ఒక కీలకమైన కామెంట్ చేశారండి. ఫ్యాన్స్ వ్యవహరిస్తున్న తీరుకు సంబంధించి, ఫ్యాన్ వారుకు సంబంధించి ఆయన మాట్లాడటం జరిగింది. ఈ మధ్యకాలంలో ఈ ఫ్యాన్ వార్ పోకడనేది బాగా విపరీతంగా పెరిగిపోతుంది. అది తప్పు, కరెక్ట్ కాదు. ఎందుకంటే మిగతా హీరోల్ని ద్వేషించడం, మిగతా హీరోల సినిమాలకి నెగటివ్ టాక్ స్ప్రెడ్ చేయటం, మిగతా హీరోల సినిమాలకు సంబంధించి నెగటివ్ రివ్యూస్ ఇవ్వటం, అంటే నా అభిమానులకే కాదు నేను అందరికీ ఈ విషయం చెప్తున్నా అని చెప్పి ఒక ముఖ్యమైనటువంటి పాయింట్ మాట్లాడిన పరిస్థితి మనం చూసాం. కర్ణాటకలో కాంతారా సినిమా రిలీజ్ అయింది కదా, విజయదశమి సందర్భంగా రిలీజ్ అయింది, మంచి టాక్ తెచ్చుకుంటుంది. ఆ రిలీజ్కు ముందు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కాంతారా సినిమాను బాయ్కాట్ చేయాలని చెప్పి పెద్ద ఎత్తున ఒక ఉద్యమం తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే అంతకుముందు కర్ణాటకలో తెలుగు పేర్లతో వచ్చినటువంటి పోస్టర్స్ అన్నింటిని కూడా వాళ్ళు పోస్టర్లు చింపేయటం, తెలుగు పేర్లు వద్దు, మా కన్నడ పేర్లు పెట్టండి అని చెప్పి పెద్ద ఎత్తున ఆందోళన చేసిన పరిస్థితి ఉంది. సంక్రాంతికి వస్తున్నాం కావచ్చు, అంతకుముందు పవన్ కళ్యాణ్ ముందు సినిమాలు కావచ్చు, తెలుగు సినిమాలు ఏ తెలుగు సినిమా పోస్టర్ కనిపిస్తే చాలు చించేస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో మా సినిమాలకి ఇబ్బందికర పరిస్థితి తీసుకొచ్చారు. ఈ రిషబ్ శెట్టి ఇప్పుడు కన్నడ హీరో కదా, అతని సినిమాను మేమెందుకు ఇక్కడ ఎంకరేజ్ చేయాలి, అతని సినిమాను మేమెందుకు ఇక్కడ ఆడించాలని చెప్పి పెద్ద ఎత్తున ఆందోళన చేసిన పరిస్థితి. కానీ ఫ్యాన్స్ని ఉద్దేశిస్తూ చాలా స్వీట్గా పవన్ కళ్యాణ్ గారు వారికి ఇచ్చిన పరిస్థితి. ఆయన చాలామంది హీరోల పేర్లు కూడా ప్రస్తావించారు. ప్రభాస్ గారు, జూనియర్ ఎన్టీఆర్ గారు, అల్లు అర్జున్, చిరంజీవి గారు, నాని గారు, ఈ పేర్లని ప్రస్తావిస్తూ మనకి అందరి హీరోలు ఒకటే, అందరినీ ఒకే రకంగా చూడాలి, వాళ్ళకు సక్సెస్ వస్తే మనం కూడా ఎంజాయ్ చేసిన పరిస్థితి ఉండాలి. అంతేగాని మనం ఆ ఇతరుల హీరోల్ని ఉద్దేశించి ఇతరుల హీరోలు సినిమాలు వాళ్ళు విజయం సాధిస్తే మనం నెగిటివ్ స్ప్రెడ్ చేయటం అంటే మన మనసు కరెక్ట్గా లేదని చెప్పి అర్థం చేసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా మనం ప్రతి ఒక్క హీరో సినిమాను కూడా మనం మంచి మనసుతో చూడాలని చెప్పి ఒక విషయం చెప్పారు. మీరు సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్స్ చేస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అనే కాదు, ఒక హీరోకి సంబంధించిన ఫ్యాన్స్ మరొక హీరోని విమర్శించడం, నెగిటివ్ స్ప్రెడ్ చేయటం. గతంలో మనం చూసాం, ఒక హీరో సినిమా రిలీజ్ అవుతుందంటే వేరే హీరోల అభిమానులు మొదటి ఆటకి వెళ్ళిపోయి మైకుల ముందు నెగిటివ్గా చెప్పేస్తూ ఉంటారు, నెగిటివ్ రివ్యూలు ఇస్తూ ఉంటారు. కాబట్టి ఇది ఇండస్ట్రీకి మంచిది కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఇంకొక గొప్ప విషయం ఏం చెప్పారంటే, సినిమా పరిశ్రమలో డైరెక్టర్లు కావచ్చు, హీరోలు కావచ్చు, మిగతా టెక్నీషియన్స్ కావచ్చు, అహర్నిశలు కష్టపడతారండి. వాళ్ళు ఫ్యామిలీస్ను కూడా వదిలేసుకొని, సుజిత్ 1.5 మంత్ కానీ తన భార్యని పిల్లల్ని కూడా చూడలేదంట డైరెక్టర్ సుజిత్. అలాగే పవన్ కళ్యాణ్ గారు, తమన్ గారు ఎంతో రాత్రింబవళ్ళు కష్టపడతాం. టెక్నీషియన్స్ అయితే కొన్ని సందర్భాల్లో వాళ్ళు మొత్తం ఇక సినిమాకే అంకితమై పనిచేస్తూ ఉంటారు. కాబట్టి అంత కష్టపడి ఒక మంచి అవుట్పుట్ తీసుకొచ్చిన తర్వాత సినిమా రిలీజ్ అయిన కొన్ని గంటల్లోనే ఈ విధంగా చేస్తే, ఫ్యాన్స్ ఈ విధంగా చేస్తే అది మీకు మంచిది కాదు, ఇండస్ట్రీకి అసలే మంచిది కాదు. సినిమా అనేది అందరినీ ఒక చోట కలిపే ఒక గొప్ప సాధనం.
విరుద్ధ భావాలు ఉన్నటువంటి వ్యక్తులను కూడా దగ్గరికి తీసేటటువంటి ఒక గొప్ప ఆయుధం సినిమా అని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్పారు. దానికి ఎగ్జాంపుల్ ఏం చెప్పారంటే, రాజకీయంగా ప్రకాష్ రాజ్ గారు ఉన్నారు కదా, ఆయనతో విరుద్ధమైనటువంటి భావాలు, సైద్ధాంతికంగా విభేదాలు ఉన్నాయి. కానీ సినిమా మా ఇద్దరినీ కలిపింది. సినిమా కోసం కలిసి పనిచేసాం, కలిసి మాట్లాడుకున్నాం, చాలా సందర్భాల్లో రాజకీయాలకు అతీతంగా మాట్లాడుకున్నాం, సెట్స్లో ఎంజాయ్ చేసాం, పాత జ్ఞాపకాలు నెమరేసుకున్నాం. కాబట్టి సినిమా అనేది విరుద్ధ భావాలు మనకి వ్యక్తిగతంగా ఎన్నున్నా సరే ఒక్కటి చేస్తుంది. అది మన రాష్ట్రం అతను కావచ్చు, లేదంటే మన భాష కాకపోవచ్చు, ఇతర ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఏదైనా కానీ సినిమా అందరినీ ఒక తాటి మీదకి తీసుకొస్తుంది, ఐక్యంగా నిలుపుతుంది అనే ఒక గొప్ప మెసేజ్ సినిమా ఇస్తుంది. అలాంటి సినిమాని మనం చంపుకోవాలా? అలాంటి సినిమాని మన చేతులతో మనం నాశనం చేసుకోవాలా? కాబట్టి ప్రతి ఒక్క హీరో ఎదగాలి, ప్రతి ఒక్క హీరో సినిమాలు మంచిగా ఆడాలని మనం కోరుకోవాలి. అలా కోరుకుంటే ఇండస్ట్రీ బాగుంటుంది, సినిమాలు బాగుంటాయి, సినిమా మీద ఆధారపడి బతుకుతున్నటువంటి వేలాది కుటుంబాలు బాగుంటాయి, ఒక మంచి వాతావరణం కలిగజేసినట్టు ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా మీరు మారాలి. ఈ ఫ్యాన్స్ వార్ అనేది ఇక నుంచి వద్దు, మారండి అని ఒక గొప్ప మెసేజ్ ఇచ్చే పరిస్థితుంది. నిజమే కదా, ఎంత కష్టపడతారు సినిమా కోసం. దానికోసం మా హీరో గొప్ప లేదంటే మాదే గొప్ప ఇలాంటివి అవసరం లేదు కదా. కాబట్టి ఇక నుంచైనా ఈ మార్పు రావాలని చెప్పి కోరుకుందాం. స్టేజ్ మీద చాలా గొప్ప మెసేజ్ ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు. ఈ మార్పు ఇక నుంచైనా వస్తుందని మనం కూడా ఆశిద్దాం.